సో మీరు చెప్పిన దాని ప్రకారంగా ఇంత భారీ మెజారిటీ రావటం ఒకంత ఇది అనిపించిన అధికార పార్టీకి మాత్రం నిజంగా భయంకరమైన ఎదురు దెబ్బండి. అంటే
ఇంకో చిన్న విషయం ఏంటంటే అండి, 2019వ సంవత్సరంలో 151 సీట్లు సాధించడం ద్వారా ఒక జంబో క్యాబినెట్ని ఫామ్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రెండో విడతలో భాగంగా కొంతమంది కొత్త వారికి అవకాశం ఇచ్చేవడం కావచ్చు, రకరకాల ఎడ్యుకేషన్స్ కావచ్చు, ఒక 15 మందిని మరలా క్యాబినెట్లో తీసుకోవడం జరిగిందండి. సో వెరసి 24 + 15 39 మంది కనుక మినిస్టర్లు కనుక తీసుకుంటే, మినిస్టర్లు కానీ డిప్యూటీ సీఎంలు కానీ తీసుకున్నట్లయితే వారిలో 25 మంది మంత్రులు ఓడిపోబోతున్నారండి.
మంత్రులు ఓడిపోబోతున్నారు.
25 మంది మంత్రులు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఓడిపోతున్నారండి.
ఇప్పుడు మీరు ఇచ్చిన 50 మందిలో మంత్రులు 25 మంది లేరు. మీరు 50 మంది దాకా గెలుస్తారు దగ్గర దగ్గర అన్నట్టుగా చెప్పారు కదా వైఎస్ఆర్.
అంతే కదా, గెలిచేవారి గురించి మాత్రం చెప్పానండి నేను కొన్ని మీడియా ఛానల్లో.
అవునవును. సో అంటే నేను అనుకుంది ఏమిటి అంటే గెలిచే వాళ్ళలో మంత్రులే ఎక్కువ మంది ఉంటారేమో అని అనుకున్నాను. మీరు చెప్పిన దాని ప్రకారంగా మంత్రులు ఓడిపోతారంటే అది కూడా నిజంగా ఒక రకంగా డ్రాబ్యాకే కదా.
లేదండి, వైఎస్ఆర్సీపీ పార్టీలో పెద్ద సెన్సేషన్ న్యూస్ కాబోతుంది ఎందురా అంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి, అంటే గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేసిన 39 మంత్రుల్లో 25 మంది, కనీసం 25 మంది ఓడిపోబోతున్నారండి.
ఓకే.
వారిలో కనుక తీసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం, తాడేపల్లిగూడెం నుంచి డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి కొట్టు సత్యనారాయణ గారు మినిస్టర్ గారు ఓడిపోతున్నారు, జనసేన పార్టీ అక్కడ విజయం సాధిస్తున్నారు.
పుట్టి సత్యనారాయణ. Right.
కాకినాడ రూరల్ నుంచి కురసాల కన్నబాబు గారు, వారు మంత్రిగా పనిచేశారు, జనసేన పార్టీ అక్కడ విజయం సాధించబోతుంది.
Okay.
అలాగే ఇక్కడ కనుక గమనించినట్లయితే గాజువాకలో గుడివాడ అమర్నాథ్ గారు ఓడిపోతున్నారు, పెనుగొండ నుంచి ఉషశ్రీ చరణ్ గారు ఓడిపోతున్నారు, అలాగే సంతనూతలపాడు నుంచి మేరుగు నాగార్జున గారు ఓడిపోతున్నారు, నగర్ నుంచి ఫ్రై బ్రాండ్గా పేరు తెచ్చుకుంటే ఆర్కే రోజా గారు ఓడిపోతున్నారు, అలాగనే అమలాపురం నుంచి పినిపే విశ్వరూప్ గారు ఓడిపోతున్నారు, రాజమండ్రి రూరల్ నుంచి వేణుగోపాల కృష్ణ గారు ఓడిపోతున్నారు, అలాగే పెనమలూరు నుంచి జోగి రమేష్ గారు, మీరు కూడా మంత్రిగా చేశారు, వారు ఓడిపోతున్నారు, గుంటూరు వెస్ట్ నుంచి విడదల రజనీ గారు ఓడిపోతున్నారు, అలాగే కొండేపు నుంచి విడదల రజనీ గారండి, గుంటూరు వెస్ట్ నుంచి విడదల రజనీ గారు పోటీ చేశారంటే యాక్చువల్లీ ఇంతకుముందు చిలకలూరిపేటలో పోటీ చేశారండి, వారు ఇప్పుడు గుంటూరు వెస్ట్కి వచ్చారండి.
Right right. Rajani ఓడిపోతుంది. ఓకే. అవును.
సో ఇక్కడ విడదల రజనీ గారు ఓడిపోబోతున్నారు. కొండేపు నుంచి ఆదిమూలపు సురేష్ గారు ఓడిపోబోతున్నారు.
ఓకే.
శ్రీకాకుళం నుంచి ధర్మాన ప్రసాదరావు గారు, పలాస నుంచి సీదిరి అప్పలరాజు గారు, వీరిద్దరు కూడా ఓడిపోబోతున్నారు. తణుకు నుంచి కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు ఓడిపోబోతున్నారు. తాడికొండ నుంచి మేకతోటి సుచరిత గారు వీరు ఓడిపోబోతున్నారు. అలాగనే గుడివాడ నుంచి కొడాలి వెంకటేశ్వరరావు గారు అలియాస్ నానాజీ గారు అని చెప్పి వారి అభిమానులు పిలుచుకుంటుంటారు ముద్దుగా, వారు కూడా ఓడిపోబోతున్నారు. వీరి మీద టీడీపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి వెలిగండ్ల రాము గారు గెలుస్తున్నారండి. అలాగే ఏలూరు నుంచి మరొక డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి ఆళ్ల నాని గారు ఓడిపోబోతున్నారు. అలాగే విజయవాడ సెంట్రల్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఓడిపోబోతున్నారు. నర్సన్నపేట నుంచి ధర్మాన కృష్ణదాస్ గారు ఓడిపోబోతున్నారు. భీమిలి నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు ఓడిపోబోతున్నారు. అక్కడ గంటా శ్రీనివాసరావు గారు టీడీపీ నుంచి విజయాన్ని సాధిస్తున్నారు. అచంట నుంచి రంగనాథరాజు గారు ఓడిపోబోతున్నారు. అలాగే ఒంగోలు నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఓడిపోబోతున్నారు. అలాగే గోపాలపురం నుంచి తానేటి వనిత గారు ఇక్కడ ఖచ్చితంగా ఓడిపోతారని చెప్పలేం, కానీ ఓడిపోవడానికి అవకాశాలు ఉన్నాయండి ఇక్కడ.
ఓకే.
తర్వాత మీరు గమనించినట్లయితే నెల్లూరు జిల్లాలో మంత్రిగా పనిచేసినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు ఈసారి ఎమ్మెల్యేగా కాకుండా ఎంపీగా నరసరావుపేట నుంచి పోటీ చేస్తున్నారండి. సో వీరు కూడా ఓడిపోబోతున్నారు. అక్కడ ఎంపీగా పోటీ చేసినట్టు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు గెలుస్తున్నారండి. తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో మంత్రిగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి గుమ్మనూరు జయరాం గారండి. వారు టీడీపీలోకి వచ్చారండి. వచ్చి గుంతకల్ నుంచి పోటీ చేస్తున్నారు. వారు మంచి మెజారిటీ అక్కడ గెలవబోతున్నారండి.
ఓకే.
సో ఆ రకంగా తీసుకున్నట్టయితే వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేసిన ఒక మంత్రిగా టీడీపీలో రావడం ద్వారా గెలుస్తున్నారు. అంటే టీడీపీ టైటిల్ వేసుకోవడం ద్వారా గెలిచారా లేక వారి జాతకం సపోర్ట్ చేయడం ద్వారా గెలిచారనేది ప్రేక్షకులకి ఇప్పటికే అర్థం చేసుకోవచ్చు.
ప్రేక్షకులు. Right right.
So అలాగనే వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేసినటువంటి 39 మంది మంత్రుల్లో 25 మంది గరిష్టంగా ఓడిపోబోతున్నారు. దాంట్లో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నటువంటి అంబటి రాంబాబు గారు కానివ్వండి, ఒక కొడాలి నానిగారు కానివ్వండి, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కానివ్వండి, ఒక ఆర్కే రోజా గారు కానివ్వండి, ఇలాంటి వాళ్ళంతా ఓడిపోబోతున్నారండి.
అవును,
ఒక జోగి రమేష్ గారు కానివ్వండి, వాళ్ళ నాన్నగారు కానివ్వండి, వీళ్ళంతా ఓడిపోబోతున్నారు.
ఓకే. అంటే ఇప్పుడు రాఘవేందర్ గారు ఒక విషయం చెప్పండి, ఇంతమంది భారీ మెజారిటీతో ఎలా అయితే ఉవ్వెత్తున వచ్చిందో వైఎస్ఆర్సీపీ, అంతే దాంతో ఇంత పతాక స్థాయికి ఎదిగిన ఇది అంతే కిందికి వెళ్ళిపోవటం, అంతే దిగజారిపోవడం, ఒక రకంగా అంతే కింద పడిపోవడం దేని ప్రకారంగా జరిగిందంటారు? వాళ్ళ భాష కానివ్వండి, వాళ్ళు చేసిన అంటే ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టిన పార్టీ కూడా నాకు తెలిసి ఏదీ లేదు. చాలా సంక్షేమ పథకాలను తీసుకొచ్చింది. అసలు డబ్బులు లేకపోయినా ఎక్కడి నుంచి వస్తుందో డబ్బు తెలియదు కానీ 15,000 10,000 అలా బ్యాంకుల్లో పడిపోయిన సందర్భాలు మనం చూసాం. ఇన్ని పథకాలు పెట్టినా కానీ ఒక పార్టీ గెలవకపోవటం, వాళ్ళ భాష ఏమన్నా ఇక్కడ ప్రధాన భూమిక పోషించిందంటారా?
ఒక అకల్టిస్ట్గా, ఒక రాజకీయ పండితుడిగా నేను కొన్ని విషయాల గురించి మాట్లాడడం అనేది సముచితం కాకపోవచ్చండి. బట్ నేను నమ్మిన సిద్ధాంతం ఏంటంటే, నువ్వు ఒక మెడికల్ అస్ట్రాలజీ గురించి ప్రిడిక్ట్ చేయాలి అంటే ఫస్ట్ నీకు అనాటమీ గురించి అవగాహన ఉండాలి, ఫిజియాలజీ గురించి ఐడియా ఉండాలి, తర్వాత పెథాలజీ గురించి ఐడియా ఉండాలి, అలాగే మైక్రోబయాలజీ గురించి ఐడియా ఉండాలి. అట్లా మినిమం థింగ్స్ ఏవైతే ఉన్నాయో వీటి గురించి అవగాహన ఉన్నప్పుడు కొంతమేర నువ్వు మెడికల్ అస్ట్రాలజీలో దానికి సంబంధించిన ఫంక్షనింగ్ అనేది అవగాహన ఉంటుంది.
చేయగలరు.
అప్పుడు నువ్వు ప్రిడిక్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది.
అవును.
అలా కాకుండా నీకు బయాలజీ గురించి, హ్యూమన్ ఎనాటమీ గురించి, ఫిజియాలజీ గురించి, లేక పెథాలజీ గురించి, లేక మైక్రోబయాలజీ గురించి ఎటువంటి అవేర్నెస్ లేకుండా నువ్వు మెడికల్ అస్ట్రాలజీ గురించి ప్రిడిక్ట్ చేయాలని అనుకోవడం అనేది మూర్ఖత్వం అని చెప్పి నేను అంటాను. అలాగనే నేను ఒక పొలిటికల్ అస్ట్రాలజర్గా మారబోయే ముందు నేను అసలు ఇది ఎంతవరకు ఎలిజిబుల్, అసలు నేను పొలిటికల్ అస్ట్రాలజీ ప్రిడిక్ట్ చేయాలంటే నేను ఎలాంటి నాలెడ్జ్ని నేను సంపాదన చేయాలి, ఎలాంటి అంశాల పట్ల నేను నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నించాలని చెప్పి అనుకున్నప్పుడు నేను కొన్ని గమనించాను.
వ్యక్తుల యొక్క వాడే భాష ఏదైనా అవ్వచ్చు, వారు సొసైటీకి మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అనేది ఏదైనా అవ్వచ్చు.
ఓకే.
ఓకే, వారు ఎంత ఖర్చు పెడుతున్నారు అనేది వేరే విషయం, ఎథికల్గా ఉన్నారా అనెథికల్గా ఉన్నారా అనేది వేరే విషయం. యాజ్ ఏ ఆస్ట్రాలజర్ నేను ప్రిడిక్ట్ చేసేటప్పుడు వారి జాతకం ఎలా ఉంది, వారి యొక్క ప్రత్యర్థి యొక్క జాతకం ఎలా ఉంది, ఈ రెండింటిని మాత్రమే వేరు చేసుకొని ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయనేది చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాను.
ఓకే.
బట్ యాజ్ ఏ పొలిటికల్ అస్ట్రాలజర్గా సొసైటీ జరిగే విషయాలను కూడా కొంత ఆకలింపు చేసుకోవడానికి నేను ప్రయత్నించాలి.
అవును.
మినిమం అవేర్నెస్ అనేది ఉండాలి. ఆ రకంగా తీసుకున్నట్లయితే కొంతమంది పొలిటీషియన్స్ ద్వారా నాకు తెలిసిన విషయం, దీంట్లో ఎంతవరకు వాస్తవం ఎంతవరకు అవాస్తవం అనేది ఆయా పార్టీల యొక్క అధినాయకులకి తర్వాత ఆ రంగంలో ఉన్న వారికి అవగాహన ఉంటుంది. నేను విన్నది ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా 3,31,00,000 చిల్లర జన ఓటర్లు ఉంటే దాంట్లో 1,89,89,731 ఫ్యామిలీలకి జగన్మోహన్ రెడ్డి గారు వెల్ఫేర్ ఫండ్స్ ఇచ్చారని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు.
అవును.
అంటే ఇక్కడ 1,89,89,000 సమ్ 700 సమ్ చేంజ్ ఏదైతుందో XYZ, ఇది అన్ని ఫ్యామిలీసా అంతమంది బెనిఫిషరీస్ అనేది వేరే విషయం. మనం బెనిఫిషరీసే అనుకుందాం, అన్ని ఫ్యామిలీస్ కాకుండా. అంటే ఓవరాల్గా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్లలో మోర్ దాన్ 50% అక్కడ బెనిఫిట్లని.